హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay guys, today guys collection వచ్చేసరికి మంచి జార్జెట్ సారీస్ అనమాట. డైలీ వేర్ కలెక్షన్ చాలా అంటే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అసలు చూడండి ఎంత బాగుందంటే క్లాత్ అస్సలు మాటల్లో చెప్పలేమన్నమాట. ప్రైస్ వచ్చేసి సూపర్ అండి, three double nine rupees and free shipping ఉంటుంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మంచి georgette saris, daily wear collection చాలా బాగున్నాయి. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు అసలు. జస్ట్ త్రీ డబల్ నైన్ రూపీస్లో మనకి ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు శారీ ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను, ఓవరాల్ లుక్ అయితే ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు డిజైన్ చాలా బాగుందండి, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో. అసలు చూడండి శారీ లుక్ అయితే ఎంత బాగుందో, మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. మంచి ఫ్లోరల్ డిజైన్స్, ప్యూర్ జార్జెట్స్ అండి. క్లాత్ మాత్రం సూపర్గా ఉంది. త్రీ డబల్ నైన్లో మంచి కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా బ్లాక్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ ఓవరాల్గా లుక్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ మనకి ప్రైస్ అయితే త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓవరాల్గా శారీ లుక్ అయితే ఒకసారి చూసుకోండి, ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. సో ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇదండి. చాలా అంటే చాలా బాగుంది, మంచి క్లాత్ సూపర్ ఉంది, అసలు చెప్పలేము, అంత బాగుందన్నమాట. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేసి మనకి three double nine rupees, free shipping ఉంటుంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ ఉంటుంది. మంచి బ్లూ కలర్ అండి, blue grey colour combination mix అనమాట. Just three double nine rupees, free shipping ఉంటుంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. ఇంత మంచి కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Just three double nine rupees. మంచి ఆరెంజ్ కలర్ చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ డిజైన్లో మంచి డిజైన్స్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. కలర్స్ చూసుకోండి ఒకసారి ఎంత బాగున్నాయో, అన్ని కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి కలర్స్ అయితే ఉంటాయి, మిస్ చేసుకోవద్దు. త్రీ డబల్ నైన్లో మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. కలర్స్ మాత్రం ఎక్సలెంట్ కలర్స్ అండి, అసలు చూసారు కదా, ఇది చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అసలు శారీస్ అయితే మిస్ చేసుకోవద్దు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఇది చూసారా, మెంత్ colour and maroon colour combination excellent గా ఉంది డిజైన్ అయితే. Just three double nine rupees, fast గా అయితే బుక్ చేసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇది చూసారు కదా, మంచి గ్రీన్ కలర్, ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉందండి, కాబట్టి ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూసుకోండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా. ఇంకొక విషయం ఏంటంటే టుమారో మనకి లెవెన్ థర్టీ ఆర్ ట్వెల్వ్కి అయితే లైవ్ ఉంటుంది. లైవ్లోకి అయితే వచ్చేసేయండి. మంచి డైలీ వేర్ కలెక్షన్ ఇంకా కొన్ని పీసెస్ అయితే చూపిస్తాను, అసలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా. రిపీట్ ఇవి కూడా మరొకసారి అయితే చూపిస్తాను. మీకు ఎవరికైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఫస్ట్ అయితే ఇది చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుందండి. బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది మనకి. చాలా అంటే చాలా బాగుంది. Just three double nine rupees free shipping ఉంటుంది. నెక్స్ట్ కలర్, కలర్స్ మాత్రం చూడండి అన్ని యూనిక్ గా ఉన్నాయి. మంచి pastel colours and dark shades రెండు కూడా వచ్చేస్తాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. డిజైన్స్ మాత్రం సూపర్ గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just three double nine rupees. Cloth మాత్రం ఎక్సలెంట్ గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్ అండి. అసలు అన్ని లైట్ షేడ్స్, పేస్టల్ కలర్స్ ఎంత బాగున్నాయి చూసారు కదా. లుక్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. శారీ అయితే చూడండి చాలా అంటే చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు శారీస్ అయితే మాత్రం. ఈ గ్రీన్ అయితే మరొక పీస్ కూడా ఉందన్నమాట, మరొకసారి చూసుకోండి. Just three double nine rupees అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ ఉంటుంది. మీకు ఎవరికి ఏది నచ్చితే, ఏ కలర్ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you for watching guys. Video కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, bye bye.